భక్తులకు నమస్కారం. జగన్మోహనాకారుడు ఆ యొక్క శ్రీరామచంద్రుడు, మరి ఆ అందాల రాముడు ఇందీవర శ్యాముడిని ఒకసారి తనివి తీర పాడుకొని స్మరించుకుందాం. అందాల రాముడు ఇందీవర శ్యాముడు, ఇనకులాద్రి సోముడు ఇలలో మనకు దేవుడు. అందాల రాముడు ఇందీవర శ్యాముడు, ఇనకులాద్రి సోముడు ఇలలో మనకు దేవుడు. ఆ ఆ ఆ ఆ తండ్రి మాటకై పదవుల త్యాగమే చేసెను. ఓ తండ్రి మాటకై పదవుల త్యాగమే చేసెను. తన తమ్ముని బాగుకై తాను బాధ పొందెను. అందాల రాముడు ఇందీవర శ్యాముడు, ఇనకులాద్రి సోముడు ఇలల మనకు దేవుడు. ఇలకులాద్రి సోముడు ఇలల మనకు దేవుడు. ఆ ఆ ఆ ఆ అనుభవించదగిన వయసు అడవి పాలు చేసెను. అనుభవించదగిన వయసు అడవి పాలు చేసెను. అడుగు పెట్టినంత మేర ఆర్యభూమి చేసెను. అందాల రాముడు ఇందీవర శ్యాముడు, ఇనకులాద్రి సోముడు ఇలల మనకు దేవుడు. ఇలకులాద్రి సోముడు ఇలల మనకు దేవుడు. ఆ ఆ ఆ ఆ ధర్మపత్ని చెరబాపగ ధనుజుని దుని మాడెను. ఓ ధర్మపత్ని చెరబాపగ ధనుజుని దుని మాడెను. ధర్మము కాపాడుటక సతిని విడనాడెను. అందాల రాముడు అందువలన దేవుడు. అందాల రాముడు ఇందివర శ్యాముడు, ఇనకులాద్రి సోముడు ఇలలో మనకు దేవుడు. అందాల రాముడు ఇందివర శ్యాముడు, ఇనకులాద్రి సోముడు ఇలలో మనకు దేవుడు. ఇనకులాద్రి సోముడు ఇలలో మనకు దేవుడు. రాజా రామచంద్ర ప్రభుకి జై. మీ ఆదూరి వెంకటేశ్వరరావు.